చుట్టుపక్కల భక్తులకు కొంగు బంగారంగా పేరొందిన మరిడమ్మ క్షేత్ర విశిష్టత ఇప్పుడు దేశవ్యాప్తంగా విస్తరించింది.
ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెద్దాపురం మరిడమ్మ ఆలయ విశిష్టతను తెలియజేసిన సంగతి తెలిసిందే.
आंध्र प्रदेश में मारीदम्मा का मेला भी आदिवासी समाज की मान्यताओं से जुड़ा बड़ा मेला है। मारीदम्मा मेला ज्येष्ठ अमावस्या से आषाढ़ अमावस्या तक चलता है और यहाँ का आदिवासी समाज इसे शक्ति उपासना के साथ जोड़ता है। यहीं पूर्वी गोदावरी के Peddapuram में मरिदम्मा मंदिर भी है।
క్రీస్తు శకం 17వ శతాబ్దంలో గోదావరి నదీ సమీపాన గల Peddapuram లో మరిడమ్మ తల్లి ఆలయం వెలసింది. అప్పట్లో ఈ ప్రాంతం ఒక చిట్టడవిగా ఉండేది. అలాంటి సమయంలో GramaDevata గా వెలిసిన ఈ అమ్మవారు పెద్దాపురం కొంగు బంగారంగా భక్తుల పూజలందుకుంటున్నారు. ప్రతి ఏడాది ఆషాఢమాసంలో ఇక్కడ 37 రోజుల పాటు మరిడమ్మ జాతర కన్నుల పండువగా జరుగుతుంది. జాతర సమయంలో మరిడమ్మ వారిని దర్శించుకోవడానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు వేలాదిగా తరలివస్తారు. ప్రధాని మోదీ తన ప్రసిద్ధ రేడియో కార్యక్రమంలో మరిడమ్మ ఆలయాన్ని ప్రత్యేకంగా పేర్కొనడంతో తమ బాధ్యత మరింత పెరిగిందని ఆలయ అధికారులు